రే బుజ్జోడా, ఏం చేస్తున్నావు? అంగడి పెట్టేసావు, బయట షాప్ పెట్టేసావా? ఎందుకు ఆడుకు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆకుంటున్నావా? అన్నీ ఎత్తి బయట వేసేసావు. బో తిన్నావా? వా తిందామా? కమ్, బయట కూర్చొని తినకూడదమ్మా, అక్కడ తిందాం దా. బయట కూర్చొని తినకూడదమ్మా, డస్ట్ పడుతుందా. కమ్ దా ఇంట్లోకి వచ్చామ్మా బంగారు తల్లి, దా తినేసి మళ్ళీ ఆడుకుందాం. ఓకే బేబీ. అన్నను కూడా తీసుకో, అన్నను చెప్పు తిందాం అన్న లేగు అను, అడుగు అన్నా, అన్న లే బువ్వ తిందాం. మళ్ళీ లేవలేదా? లేపు చెప్పు అన్న లేగు అను. హెయిర్ పట్టుకొని కాదు అన్నా చెప్పాలి, నోటితో చెప్పాలి. లే అంట, లేమ్మా నిషు, లే కూర్చో, తిందామా?
నేను పనుకోను.
ఓకే. ఏం కావాలి? ఏం కావాలి నీకు? చపాతీ కావాలా?
తేప అంటుంది.
బువ్వ ఏం కావాలి? కర్రీ ఏం కావాలి? కర్రీ కర్రీ ఏం కర్రీ? చికెన్ కావాలా?
Chicken curry.
అబ్బా అబ్బా వదిలే నాన్న. సరే, I I no,
దాని ఒకటి నీకు, ఒకటి అన్నకి.
okay say thanks.
no.
వాడు ఏది తీసుకుంటే అది కావాలి దీనికి. అదే అంటే ఇవ్వులే, బ్లాక్ కారు, బ్లాక్ కార్ అంటే ఇవ్వు.
చూద్దాం ఎవరు ఫస్ట్ అంటారు.
సే thank you. గట్టిగా చెప్పాలి నాన్న. ఏం కాదు, ఉండిలే ఉండిలే, it's okay. బాగా కూర్చో, సిట్ ప్రాపర్లీ ఫస్ట్. డాడీ ఏం చేస్తున్నావు చెప్పు డాడీకి. డాడీ ఏం కాదు కాదు ఇంకా చాలు డాడీ, ఏం కాదు అంట. ఏం కాదు వదిలేసే. సరే సరే వదిలేసే. డాడీ ఆయిల్ అప్లై చేసుకున్నామా? ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఆయిల్ ఎవరు అప్లై చేశారు? ఎవరు చేశారమ్మా? ఆయిల్ ఎవరు అప్లై చేశారు? సరే డా గుడ్ నైట్ డాడీ. పదమ్మా చెప్పు, గుడ్ నైట్ డాడీ చెప్పు. Good night daddy, I love you.
Good night నాన్న. Love you baby.
టైం ఎంత అయింది తెలుసా? ట్వెల్వ్ అయింది. స్లీపింగ్ ఇక్కడ కాదు, స్లీపింగ్ రూమ్లోకి వెళ్ళాలి, బెడ్రూమ్లోకి వెళ్ళాలి. లివింగ్ రూమ్లో ఎవరైనా నిద్రపోతారా? పదా, గుడ్ నైట్ చెప్పేసే డాడీకు. ఏంటమ్మా? బెడ్రూమ్ బెడ్రూమ్ పాడు,
అరవ అరవకూడదు, అరవకుండా పాడాలి.
మంచిగా పాడాలి, పాడు. ఎట్లా చెప్తారు? తగ్గేదే కాదు, తగ్గేదేలా అనాలి. ఏంటండి? కోతి పిల్ల కాదు, పూలమ్మే పిల్ల చెప్పు, గట్టిగా చెప్పాలి.
Mama,
మళ్ళీ చెప్పు. పూలమ్మే పిల్ల.
Mama, no, no, no.
సరే, పూలమ్మే పిల్ల
Pia, Mama, no.
చెప్పు.
Kamu utuh, kamu utuh.
కమ్మతుత్తు
Pia, Putih Pia, Putih Pia. No, Putih.
పిల్ల, కోతి పిల్ల కాదు, పూలమ్మే పిల్ల.
Putih Pia.
పూలమ్మే పిల్ల అను.
Putih Pia.
కోతి పిల్లలాగే వినిపిస్తుంది కదా.
Mia, Mia, Mona.
పూలు అమ్మే పిల్ల చెప్పు. నవ్వుతాడు దాని నిషు ఎలా నవ్వుతాడు? దార్వి ఎలా నవ్వుతుంది? డాడీ ఎలా నవ్వుతాడు? డాడీ అందరు హే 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 అనే. మమ్మీ మమ్మీ అట్లా నవ్వుతుందా? మమ్మీ ఎలా నవ్వుతుందంట ఏమండి? దార్వి ఎట్లా చేయబెట్టుకొని నవ్వుతుందంట. అయ్యి అయ్యి ఆహా అటు చూడు. అరే డాడీ డాడీ ఎలా నవ్వుతాడు? డాడీ అట్లా నవ్వడు. డాడీ ఎలా అరుస్తాడు నాన్న? ఎలా అరుస్తాడు? ఎలా కోపం చేసుకుంటాడు దార్వి పైన? చెప్పు చెప్పు. అయ్యో చెప్పు, ఎలా అరుస్తాడు చెప్పు. ఎలా అంటాడు? ఎలా అంటాడు చెప్పు దార్విని. ఏ దార్వి కూర్చోపో.
ఎలా తిడతాడమ్మా డాడీ ధార్విని? కొడతాడా డాడీ? కొట్టడు. ఎలా తి- అరుస్తాడు డాడీ? ఎలా అరుస్తాడు? మ్యా అరుస్తాడా? మ్, మేక మీ నాన్న మ్యా అని అరుస్తావంట. ఆ? మమ్మీ ఎలా అరుస్తుంది నిషితో? ఎలా అరుస్తుంది?
Ba.
బా అంటదా?
Ba.
ఉమ్?
How this?